అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినప బర్ఫీ. మినపప్పుతో ఇలా చేసుకోండి. ఈ పండుగకు స్వీట్ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. చాలా మంచిదండి తింటే ఇట్లా. ఇప్పుడు మనం మినప బర్ఫీ కోసం ఒక పావు కప్పు పెసరపప్పు, ఒక కప్పు మినపప్పు కడిగి ప్యాన్ కింద ఒక పది నిమిషాలు ఆరబోసుకున్నాక వీటిని తీసి మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని అందులో వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్ మీద దూరగా మంచిగా వేంపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేంపుకుంటే మనకు చక్కగా ఎగుతాయి అవి. చూడండి, మీడియం ఫ్లేమ్లో వేంపుకోవాలి. అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాక మనకు అట్లా ఎర్రగా ఎగినాక మనం వీటిని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, మనకు ఇంకా కొంచెం ఎగితే బాగుంటాయి. ఎట్లేగానన్నది చూపించుతా. చూడండి, మనకు ఎగిపోయినాయి, అట్లా ఎగితే సరిపోతాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లకు తీసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు పెసరపప్పు సుతం మనం ఇవి శుభ్రంగా కడుక్కొని చేసుకోవాలి. డస్ట్ అది ఇది ఉంటుంది కదా. ఇప్పుడు పెసరపప్పు ఉంచుతాం, మంచి ఎర్ర కలర్ దాకా వేంపుకొని దాన్ని సుతం ఒక ప్లేట్లకు తీసుకోవాలి. అప్పుడే పప్పు మనకు క్రిస్పీగా ఉంటుంది ఎర్రగా వేంపుకుంటేనే. ఇప్పుడు మనం అదే ప్యాన్ పెట్టుకొని అదే ప్యాన్లో మనం రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మనకు మినపప్పు ఒక కప్పు కదా, ఒక కప్పు మినపప్పుకు మనం రెండు కప్పుల బెల్లం అన్నది స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. రెండు కప్పుల బెల్లం ఉన్న ఒక కప్పు వాటర్ వేసి మనకు అది బెల్లం అంతా కరిగి మనకు ఒక చిక్కీగా చిక్కి చిక్కిగా అయితే సరిపోద్ది. మనకు ఆనకం వచ్చడం అవసరం లేదు. బెల్లం అంతా అట్లా కరిగి మనకు సిరప్ అన్నది ఒక రెండు నిమిషాలు మరిగితే కొద్దిగా చిక్కీగా అయితే చూడండి. అప్పుడు మనం స్టవ్ ఆపుకోవాలి. చూడండి, మనం గంటెతోటి ఒత్తుంటే తీగలాగా పడుతుంది చూడు, అప్పుడు మనకు చిక్కీగా అయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం పప్పు చల్లారింది కదా, పెసరపప్పును మినపప్పు రెండు కన్లు వేసుకొని ఇప్పుడు అది మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టుకోండి. మనకు ఎట్లా కొద్దిగా బరకగానే ఉంటుంది, పర్లేదు. ఒక నాలుగైదు ఇలక్షీలు వేసి దాన్ని పిండి అంతా పట్టుకున్నాక మనం దాన్ని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి.
మనం దాంట్లో వేసుకున్నాక మనం చేసుకున్న బెల్లపు సిరప్ ఉంది కదా, దాన్ని సుధా వేసుకోవాలి. ఏమైనా నలకలు అవి ఇవి ఉంటాయి కాబట్టి స్టెయినర్ చేసుకోండి. బెల్లం సిరప్ అంత వేసుకున్నాక మనం దాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకోవాలి. బెల్లం సిరప్ను మనం పిండి అంతా కలవాలి. మినపపిండి కొంచెం బరకగానే ఉంచుకోండి, పర్లేదు, తింటప్పుడు తగులుతూ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అంతా మనకు పిండి అంతా కలిసేటట్టు ఉండలు లేకుండా అట్లా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు ఒక్క చిటికెడంతా సాల్ట్ వేసుకోండి. రెండు స్పూన్ల దాకా మనం నెయ్యి వేసుకోవాలి. వేసుకొని అంత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. నెయ్యితో ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి నెయ్యి కంపల్సరీ వేసుకోండి. చూడండి, ఇప్పుడు అంత వేసుకున్నాక కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం దాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకు అదంతా దగ్గరికి వచ్చేదాకా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. స్టవ్ అన్నది మీడియంలో ఉంచుకొని ఉడికించుకోండి. సైడ్లో అదంతా లోపలికి అనుకుంటా అంత దాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు చిక్కటి పాలు వేసుకోవాలి. పాలతోటి మరింత టేస్టీగా ఉంటుంది. మనం ఏ కప్పుతోటి మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పాలు వేసుకోవాలి. పాలన్నీ వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోవాలి. మనకు అదంతా ఉడికి దగ్గరికి వస్తుంది. ఇప్పుడు కలుపుతూనే ఉండాలి, ఉండలు లేకుండా. చూడండి, మనకు అట్లా అవుతుంది, కానీ పర్లేదు, మళ్ళీ దగ్గరికి వస్తుంది. దాన్ని స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఒక ఐదారు నిమిషాలు కంపల్సరీ పడుతుంది. ఓపిక కొద్దీ దాన్ని ఉడికించుకోండి దగ్గరికి వచ్చేదాకా. చూడండి, అట్లా చిక్కగా అవుతుంది కదా, మనం కలుపుతూ ఉంటే అదే చిక్కగా అవుతూ ఉంటుంది. ఆపకుండా కలుపుతూ ఉండండి. ఆపింది ఉంటే అడగంటుకుంటుంది, అస్సలు ఆపకండి, కలుపుతూనే ఉండాలి. చూడండి, అట్లా మనం ఇది ఉడికించుకుంటప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ అయితేనే మనకు అడగంటకుంటుంటుందండి. చూడండి, మనకు దగ్గర వచ్చేసింది కదా, దాన్ని కలుపుతూ ఉండాలిగా. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. మనం ఇలాక్షీలు అప్పుడే పప్పులో వేసుకున్నాం కాబట్టి అప్పుడు ఇట్లా వేసుకోకపోతే ఇలాక్షి పౌడరు ఇప్పుడు వేసుకోండి. నేను పప్పులో వేసి పట్టుకున్నా కాబట్టి ఇప్పుడు వేసుకోలే. ఇప్పుడు అదంతా మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, దాన్ని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా దాన్ని కలుపుతూ ఉండాలి.
చూడండి, మనకు దగ్గరికి వచ్చేస్తుంది కదా. మనకు అది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి ఒక ముద్దకు రావాలి. అవర్ దాకా దాన్ని ఉడుకుతూ ఉడికించుకుంటా కలుపుతూ ఉండాలి. చూడండి, అట్లా కలుపుతూ ఉంటేనే మనకు చక్కగా అది ఉడుకుతుందండి. చూడండి, మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనకు అదంతా దగ్గరికి వచ్చేసింది. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. అట్లా ఉడికితే సరిపోద్ది ఇక. చూడండి, మనం ఎటు తింపితే అటు అంగుతుంది కదా, కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని పూర్తిగా చల్లారినాక మనం దాన్ని రోల్ చేసుకోవాలి. మీరు బటర్ పేపర్లు వేసి రోల్ చేసుకున్నా పర్లేదు, ఇట్లా గంట ఉంటుంది కదా, ఆ గంటలో కొంచెం కొంచెం వేసుకొని ఇలా చేసుకున్నా పర్లేదు. ఎలా చేసుకున్నా సూపర్ ఉంటుంది. లేకపోతే ప్లేట్కు కొంచెం ఆయిల్ రాసన్నా ప్లేట్ కన్నా మనం పెట్టుకోవచ్చు. నేనైతే బటర్ పేపర్ వీణ పెడుతున్నా. బటర్ పేపర్లో అదంతా తీసుకొని కొంచెం గోరువెచ్చగా ఉండగానే తీసుకోండి. తీసుకున్నాక దానికి మనం బటర్ పేపర్కు రోల్ చేసుకోవాలి. చూడండి, అట్లా అది మనం చల్లారిన కొద్దీ మనం దాని పేపర్ను మనం అట్లా అనుకుంటుంటే మనకు కావాల్సిన షేప్ వస్తుంది. చూడండి, అట్లా. ఇప్పుడు మనం దాన్ని ముక్కల్లా కట్ చేసుకోవాలి. అది మనకి ఇట్లా నోట్లో పెడితే ఎన్నలా కరిగిపోతుందండి. బరిపి అంత సూపర్ ఉంటుంది. అందు గురించి జాగ్రత్తగా కట్ చేసుకోండి. మీరు ప్లేట్లు వేసుకున్నా మీకు నచ్చిన డిజైన్ కట్ చేసుకోవచ్చు. చూడండి, మనకు అట్లా వస్తాయి పీసెస్ అన్నీ. అవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. మీరు ఎలా చేసుకున్నా సూపర్ ఉంటుందండి బర్ఫీ. అన్నీ మనం అట్లా కట్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకునుడే. ఇది మనకు ఒక ఐదారు రోజులు నిల్వస్తుంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. మీరు ఇలా చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. చాలా సూపర్ ఉంటుందండి. ఇది చిన్న పిల్లల, పండురాని పిల్లల కాడ నుంచి ముసలోళ్ళ వరకు తినచ్చు. నోట్లో ఎత్తే కరిగిపోయింది, అంత సూపర్గా ఉంటుంది.